Hello guys, welcome back to my channel Mee Muchatla Pilla. So నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో ఈ వీడియో అయితే చాలా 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 స్పెషల్. అండ్ మార్నింగ్ లేచినప్పుడు తెలియదు నాకు ఈ వీడియో ఇంత స్పెషల్ అండ్ ఇంత మెమొరబుల్ వీడియో అవుతుందని చెప్పేసి. అండ్ నా వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి, because last 2 days నుంచి అంటే సాటర్డే ఈవినింగ్ నుంచి నాకు ఫుల్ కోల్డ్ అండ్ ఫీవర్. ఇంకా ఫైనల్గా ఇప్పటికీ కొంచెం వీడియో లేట్ అయింది, బట్ స్టిల్ ఉన్న వాయిస్తోని చేస్తున్నాను అనమాట. అండ్ సాటర్డే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి వడలేసుకున్నాం. దాని తర్వాత గణపతి పూజ చేయించినాం అనమాట. అది కూడా ప్లాన్లో లేకుండా. దాని తర్వాత ఇంకో బిగ్ సర్ప్రైజ్ జరిగింది గణపతి బప్ప బ్లెస్సింగ్స్తోని. సో ఇక్కడ దేవుడికి ఏదైనా ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం అన్నమాట. అట్లా జిలేబీ ఇప్పిద్దాం అనుకునే లోపు అక్కడ ఉన్న మేనేజ్మెంట్ వాళ్ళందరూ ఏమన్నారంటే ప్రసాదం ఆల్రెడీ ఇస్తున్నారు కాబట్టి ఇంకా పూజ కూడా చేపించేసేయండి అంటే అట్లా అప్పుడు ఫిక్స్ అయినాం అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పుడు కూడా మాకు కొంచెం ఐడియా లేదు. ఇంకా నేనైతే ఫస్ట్ టైం వడలేసినా అవి ఎంత బాగా వచ్చినాయి అనేది రిజల్ట్ మీకు కనిపిస్తుంది కదా. టేస్ట్ ఎంత బాగుందంటే ఈ వీడియోలో అవి ఎంత నీట్గా ఉన్నాయో టేస్ట్ కూడా అంతే నీట్గా ఉంది. దత్తు అయితే పెళ్ళి కాకముందు నీ వీడియోస్, నీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ చూసి అసలు ఏం వండి పెడతావో ఏం తింటానో ఉపాసం ఉండాలి అనుకున్నాడంట. ఈరోజు మళ్ళీ చెప్పిండు. బట్ నేను ఏ ఫుడ్ చేసినా చాలా టేస్టీగా అవుతుంది, అది నా లక్ అనుకోండి. ఇంకా తర్వాత మేము రెడీ అయిపోయినాము, because పూజకి కావాల్సిన సామాన్ అంతా తీసుకురావడానికి మాకు అసలు ఐడియా లేదు ఏంటి అనేది. అండ్ ఆల్సో ఇది కొంచెం అన్ప్లానెడ్ జరిగింది కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ సామాన్ ఏం తీసుకోవాలి, ఏమేమి అవసరము అని చెప్పి అడిగినాము. ఇంకా సాటర్డే కాబట్టి డే కొంచెం లేట్గానే స్టార్ట్ అయింది. ఫస్ట్ టైం పూజ మీద కూర్చుంటున్నాం కదా, బేసిక్గా పెళ్ళి అయిన కొత్త జంటలు అందరినీ చాలామంది కూర్చోబెడతారు. మేము ఫస్ట్లో అనుకున్నాం కానీ తర్వాత అయితే ప్లాన్ లేకుండే. But end of the day మేము పూజ మీద కూర్చున్నాం. అన్నీ అన్ప్లానెడ్గా అవుతున్నాయి కాబట్టి అన్నీ కూడా గణపతి బప్ప బ్లెస్సింగ్సే అని అనిపించింది. ఇంకా నేను షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు గరక ఆయన కొంచెమే తీసుకొచ్చిండు. బట్ ఈ రోజు మేము పూజలో కూర్చుంటున్నాం కాబట్టి ఎట్లయినా పెద్ద గరక దండ వేయాలని చెప్పి గరక హంటింగ్కి స్టార్ట్ అయినాం. సో ఇక్కడ తోటల అమ్మవారు అని చెప్పి ఒక టెంపుల్ ఉంటుంది. అక్కడ మొత్తం ఇట్లా గడ్డి ఉంది కానీ మరీ చిన్న చిన్న గరక ఉందన్నమాట. నేను చాలా ఎగ్జైటెడ్గా వెళ్ళిన, పెద్ద దండ తెద్దాము కోసుకొని వద్దామని చెప్పి. కానీ అక్కడున్న వెదర్కి అక్కడున్న గరకకి మేము పెద్ద దండ అంతా అయితే తీసుకురాలేదు, కానీ ఒక చిన్న దండ తీసుకున్నాం. దాని తర్వాత పూజ సామాన్కి వచ్చినాం ఇక్కడికి, because ఇంట్లో ఆల్రెడీ ఉంది కానీ స్పెసిఫిక్గా గణపతి పూజ మీద కూర్చునే వాళ్ళకి ఇంకా వేరే కొన్ని కొన్ని థింగ్స్ అవసరం ఉంటాయి కదా, ఇంట్లో ఎట్లాగో ఇంట్లో వాడుకుంటామని చెప్పేసి ఇవి తీసుకురావడానికని వచ్చినాం ఇక్కడ ఒక మార్వాడి షాప్కి. అండ్ పూజ దగ్గర కూర్చోడానికి కొన్ని సామాన్లు అండ్ హోమంకి కొన్ని సామాన్లు ఉంటాయి. మేము ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యి హోమం సామాన్ కూడా ఇస్తే అన్నీ కావాలనేమో అని చెప్పి తీసుకున్నాం. తర్వాత మళ్ళీ మా బావకి ఫోన్ చేసి క్లారిటీ తెచ్చుకొని హోమం సామాన్ అంతా తీసేపించి జస్ట్ పూజకి ఏమేమి కావాలో అవి తెచ్చుకున్నాం అన్నమాట. దాని తర్వాత పంచామృతం ప్రిపేర్ చేసిన, because మేము స్వీట్ జిలేబీ బయట నుంచే తెప్పించినాము. యాక్చువల్గా నాకు వేరేది ప్రిపేర్ చేయాలని ఉండే, కానీ దత్తుకు చాలా ఇష్టం అనమాట స్వీట్స్ అన్నా, ఇంకా దాంట్లో జిలేబీ అంటే ఇంకా ఇష్టం. ఆయన రెగ్యులర్గా తినే ఒక ప్లేస్ ఉంటుంది, ఇంకా స్వీట్స్ ఆయనకే ఆర్డర్ చేసేసిండు. సో అట్లా నాకు ఎక్కువ పని ఏం లేకుండే. అండ్ పూలదండ కూడా పెద్ద గణపతి ఉందన్నమాట. అంత పెద్ద గణపతికి రాదు కాబట్టి ఇంకా దండ కూడా బయట నుంచే తెచ్చిర్రు. కానీ ఇది నా సాటిస్ఫాక్షన్ కోసం, గణపతికి గరక దండ లేకుండా పూజ చేయొద్దు అని అంటారు, అందుకని చెప్పేసి అట్లా చిన్నది నేను తీసుకొచ్చిన గరకతో అంత దండ అయింది. అండ్ ఇక్కడ పాలు, పెరుగు, హనీ, షుగర్, నెయ్యితోని పంచామృతం ప్రిపేర్ చేస్తున్నా. ఇంతకీ గరకదండ ఎందుకు వేయాలి అనే రీజన్ ఒక లాస్ట్ వీడియోలో కామెంట్లో ఒక అమ్మాయి పెట్టిందనమాట. దేవతలందరినీ కాపాడడానికి వేడి పుట్టించేందుకు ఒక రాక్షసుడు ఉంటాడంట, ఆయనని గణపతి మింగేస్తే అప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా గణపతికి ఆ వేడి తగ్గలేదంట. సో అట్లా ఒక టైంలో కొంతమంది మునులు ఆయన తల మీద గరకదండ పెట్టంగానే ఆయనకి వేడి అంతా తగ్గిపోయి ప్రాబ్లం సాల్వ్ అయిందంట. సో అప్పటి నుంచి గణపతి దేవుడికి గరకదండ లేకుండా పూజ చేయడం వ్యర్థమని అంటారని ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది. సో ఆమె వల్ల నాకు తెలిసిందనమాట. ఇఫ్ ఆమె ఈ వీడియో చూసి ఉంటే కామెంట్ చేయండి, because చాలామందికి తెలియదు కాబట్టి తెలుసుకున్నట్టు అవుతుంది, ప్లస్ నాకు కూడా తెలియలేదు. సో ఆమె చెప్పిన తర్వాత తెలుసుకున్నా. ఇంకా ఇక్కడ పంచామృతం అయితే ప్రిపేర్ చేసేసిన. ఇది కూడా ఫస్ట్ టైమే. అసలు లైఫ్లో ఏం చేసినా ఫస్ట్ టైం ఫస్ట్ టైం అని చెప్పడం అలవాటైంది, because చేసేదాన్ని ఫస్ట్ టైం కాబట్టి. కానీ end of the day results అన్నీ చాలా హ్యాపీగా, చాలా నీట్గా, మంచిగా జరుగుతున్నాయి. అండ్ ఈరోజు పూజ కూడా చాలా బాగా జరిగింది.
మా మమ్మీ వాళ్ళ ఇంటి
ఇంటి దగ్గర అయితే పూజ మీద కూర్చునే వాళ్ళు జస్ట్ పూజ చేసి పంతులకి తాంబూలము అట్లా ఇచ్చి అంతే అన్నమాట. కానీ ఇక్కడ పూజ చేయించిన తర్వాత ఆ ముత్తైదువులు అందరూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా పసుబొట్టిచ్చి తాంబూలం ఇస్తారట. సో దానికి కావాల్సిన థింగ్స్ కూడా నేను ఇందాక బయటకు వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చుకున్నాను అనమాట. లైక్ తమలపాకులు కానీ, సోంపు ప్యాకెట్స్, బనానాస్ అట్లా అన్నీ తీసుకొచ్చేసుకున్నా. ఇంకా అసలు తాంబూలం వేయడం అయితే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది, because మొన్న వరలక్ష్మి వ్రతంకి ఇచ్చినప్పుడు ఏంటంటే ఇంట్లోనే కాబట్టి పెద్ద ఏం అనిపించలేదు. ఇప్పుడు బయట అందరి ముందు అంటే చాలా చాలా నాకు షై అయింది, అన్కంఫర్ట్గా ఫీల్ అయినా. బట్ మా అక్క వాళ్ళు అందరుండి మస్తు హెల్ప్ చేసిర్రు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి అందియడం వల్ల అట్లా ఈజీ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పూజ టైంకి నేను ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఎక్కువ వీడియోస్ ఏం తీయలేదు, because already ఆ హడావిడి ఉంది, మళ్ళీ ఏమైనా మిస్టేక్స్ జరుగుతాయా, అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా అనేది ఒకటికి 10 సార్లు చెక్ చేసుకున్నాము. అండ్ మొన్న ఆయన కోసం షాపింగ్ చేసినా అనమాట, దాంట్లో ఒక షర్ట్ వేసుకుండు. ఇక్కడ ఈ ఆంటీ కనిపిస్తుంది కదా, pink colour shirt aunty. So మా ఇంటి గణపతి ఎక్కడ ఉంటుంది అంటే గల్లీ గణపతి మా అక్క వాళ్ళ ఇంటి పక్కన ఉంటుంది. ఇంకా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని మిస్ చేసినవి లేదంటే కొన్ని అరేంజ్ చేసుకోవాల్సినవి అన్నీ ఇక్కడ అక్క వాళ్ళు అరేంజ్ చేసి ఇచ్చిర్రు. అండ్ ఆ పింక్ కలర్ డ్రెస్ అక్క స్పెసిఫిక్గా నా కోసమే మా ఇంటికి వచ్చింది, నేను మీ వీడియోస్ చూస్తా అని చెప్పి అన్నదనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఈ మధ్య కొంతమంది స్ట్రేంజర్స్ అక్కడక్కడ చెప్తున్నారు. సో అవన్నీ కూడా గణపతి బ్లెస్సింగ్సే అని అనుకుంటా. అండ్ ఇక్కడ పంతులు వచ్చే ముందే మనం వస్త్రము, పూలదండ అవన్నీ వేస్తారు కదా, ఇంకా అవన్నీ సెట్ చేసి పెడితే పంతులు వచ్చి పూజ చేస్తాడని చెప్పేసి ఫస్ట్ ఇంకా అవన్నీ సెట్ చేసి పెడుతున్నారు ఇక్కడ మా పిల్లలు అండ్ దత్తు. ఇంకా మాతో పాటు ఇంకో రెండు జంటలు కూడా పూజ మీద కూర్చున్నాయి అనమాట. అండ్ ఆల్సో ఆ రోజు ఏకాదశి వచ్చింది, సాటర్డే రోజు. సో అట్లా అనుకోకుండా అన్నీ కలిసి వచ్చినాయి అనమాట మా పూజకైతే. ఇంకా మేము ఫస్ట్ టైం పూజలో కూర్చున్నాం కాబట్టి మాకు ఏమైనా హెల్ప్ కావాలని వెనకాల మా అక్క వాళ్ళు ఇంకా మా పిల్లలు అందరు ఉండే. Because ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేయడమో లేదంటే పంతులు చెప్పిన ఏమైనా కింద మీద అవుతాయని చెప్పి కూర్చున్నాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మేము ఎట్లా పూజ చేసినాం అనేది మీరు చూడండి, స్కిప్ చేయకండి. మేము ఫస్ట్ పూజ మీద కూర్చోకపోవడానికి రీజన్ ఏంటంటే మాకు చేయొస్తుందో లేదో తెలుస్తుందో లేదో అని మేము పెద్ద అస్సలకే కమిట్ అవ్వలేదు, అసలు ప్లాన్ కూడా లేకుండే. ఆల్ ఆఫ్ ఏ సడన్ అన్నీ అయిపోయినాయి అనమాట. అండ్ ఇందాక పింక్ కలర్ డ్రెస్ అక్క అన్నా కదా, తనే. ఇంకా నాకు కూడా తెలియదు వాళ్ళు ఆ రోజు మాతో పాటు పూజలో కూర్చుంటారు అని చెప్పేసి. సో అట్లా అందరం కలిసి పూజ అయితే చేసుకున్నాము.
ఓం శ్రీమన్మహా గణాధిపతి దేవతాభ్యో నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః అండి. గణపతి మనసులో ధ్యానం చేసుకోండి. ఓం గణపతే నమః అనుకుంటూ ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతే అగజానన పద్మి. ఓం భూం ఓం భువ ఓం శివ ఓం మహా ఓం జన ఓం తప ఓం సత్యం ఓం దశవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రకారక ఏతేషు విరోధనే బ్రహ్మకర్మ సమారోగ్యనగర ప్రదేశే అస్మిన్ వరసిద్ధి వినాయక స్వామి మండప చేపట్టండి. ఓం శ్రీ కలశోదగణదేవతాభ్యో కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితః మూలతతే స్థితో బ్రహ్మ మధ్యమాతృ గణాధిప షోడశో సాగర సర్వే సప్తదీప వసుంధర
స్థాపయామి, పూజయామి, శుద్ధోదకాచనం సమర్పయామి, శ్రీచందాన్ సమర్పయామి, హరిద్రా కుంకుమ విలేపనం సమర్పయామి. నానా
శ్రీ ఆదిత్యాది నవగ్రహ అష్టదిక్పాలక దేవతార్జున ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహకేతవే నమః. స్తోత్రశతనావళి పూజాం చ అహం కరిష్యే. ఓం గజాననాయ నమః, విఘ్నరాజ నమః, గణాధ్యక్ష నమః, వినాయక నమః, గోమాతురాయ నమః, ఓం దివ్యకాయ నమః, బ్రహ్మకాయ నమః, సుప్రదీపాయ నమః, సుముఖాయ నమః, సుధనిధే నమః, ఓం సురాధ్యక్ష నమః, సురావిజ్ఞాన నమః, మహాగణపతే నమః, ఓం మాన్యాయ నమః, మహా
అయిపోయి అందరు ప్రసాదం పెట్టిరా?
ఎంతమంది వృత్తి కట్టు. శాంతి సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాదో స భూతైవేదకం సర్వం యద్భూతమిచ్చ భవ్యం ఉతామృతత్వశేషాన్నః యదన్ననాధిరోహతి ఏతావానస్య మహిమ అతో జాయంగ చ పురుషః ఆత్మన తతో విశ్వజ్ఞక్రామత్ శాసనానశనాభి తస్మాత్ విరాడ జాయత విరాజ అధిపురుషః స జాతు అత్యరిచ్చత పశ్చాద్భూమిమతో పురః. కొంచెం కొంచెం చిన్న మీరు కొట్టిన కొబ్బరికాయల దగ్గర కూడా నీళ్ళ చుక్క వేయండి, కూడా నీళ్ళ చుక్క వేయండి. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి వినాయకాయ స్వాహ. మధ్య మధ్య పాణిం సమర్పయామి.
ఫైనల్గా అట్లా చాలాసేపు మంచిగా ప్రశాంతంగా దేవుడి ముందు పూజ చేసుకొని హారతి ఇచ్చి, ఇవన్నీ మాకు కొత్త ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇంకా కొంచెం టెన్స్డ్గా, అండ్ అందరూ కూడా కొత్త వాళ్ళే అనమాట. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, కొంచెం మా గల్లీలో వాళ్ళు తెలిసినా కూడా పెద్దగా పరిచయం లేదు కాబట్టి అట్లా ఫేస్లో అంతా కొంచెం అన్కంఫర్ట్నెస్ ఉండే. అండ్ ఆల్సో ఫైనల్గా మీకు ఒక సర్ప్రైజ్ ఉంది వీడియో ఎండ్లో. అండ్ నాది ash and pink colour sari అనమాట. అది నేను ఫస్ట్ టైం నా కోసం అని చెప్పి ఒక శారీ కొనుక్కున్న 6 ఇయర్స్ బ్యాక్. సో ఆ శారీ నేను ఇప్పుడు ఇట్లా యూజ్ చేసిన అనమాట, కొంచెం డిజైనర్ వేరే అండ్ పూజ మీద కూర్చుంటాం కాబట్టి లైట్ వెయిట్గా ఉండడానికి. అండ్ ఆ రోజు మా గల్లీలో ఆంటీ వాళ్ళందరూ పట్టు చీరలు కట్టుకున్నారు, because అందరు కలిసి సామూహిక హారతి చేద్దామని చెప్పేసి. Because మేము పూజ చేసింది 7th day or 8th day, ఇంకా నెక్స్ట్ డే నిమజ్జనం కాబట్టి గణపతి దగ్గర రోజు ఒక యాక్టివిటీ ఉంటుంది కదా, అట్లా ఈ రోజు అయితే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి టైంకి ఇట్లా గల్లీలో అందరు ఆంటీలు ప్రతి ఒక్కరి ఇంటి నుంచి వాళ్ళ వాళ్ళ హారతులు తీసుకొచ్చి గణపతికి హారతి ఇచ్చినాము. చాలా మంచిగా అనిపించింది అందరితోని చెయ్యడము. ఇంకా మీ గణపతి నవరాత్రుల దగ్గర ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. Because 9 రోజులు 9 రకాలుగా, ఒక రోజేమో శాకాంబరి గణపతి అని చెప్పి, ఒకరోజు దీపోత్సవం, ఒకరోజు అన్నదానం, ఒకరోజు గణపతికి మనీ కట్టడం, ఒకరోజు గరకతోని పూజ చేయడం, అట్లా చాలా చాలా రకరకాలు చేస్తారు. అండ్ చాలా ప్లేసెస్లలో చాలా గ్రాండ్గా వినాయకులను అరేంజ్ చేసిర్రు. ఈ ఇయర్ అయితే మేము అందరం చూడ్డానికి వెళ్ళినాం, కానీ కొన్ని గణేష్లు మాత్రమే కవర్ అయినాయి. సో అట్లా చాలా చాలా గణేష్లని అసలు ఎంత బాగున్నాయి అంటే దగ్గర దగ్గర నుంచి పెద్ద పెద్ద విగ్రహాలు చూడడం. అండ్ వీళ్ళందరూ మా గల్లీలో ఆంటీ వాళ్ళు అన్నమాట. దీని తర్వాత మా లడ్డు వేలంపాట ఉంది సేమ్ డే, because Ganapati లేపే రోజే పెట్టుకుంటే హడావిడి అవుతుందని చెప్పి. అండ్ కొన్ని కొన్ని ఈవెంట్స్ కూడా ఉండే అనమాట చిన్నపిల్లలకి, మాకు అందరికీ కలిపి. సో ఫస్ట్ అయితే అట్లా హారతి ఇచ్చినాం. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళి హారతి సమర్పించేసిన తర్వాత గేమ్స్ అరేంజ్ చేసారు. ఇక్కడ ఫస్ట్ చిన్నపిల్లలు ఆడిర్రు, దాని తర్వాత ఇట్లా టీనేజ్ గర్ల్స్ ఆడిర్రు, తర్వాత ఆంటీలు కూడా ఆడిర్రు అనమాట. చాలా ఫన్ అనిపించింది, because అందరూ ఒకే గల్లీలో ఉన్నా కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు మార్నింగ్ లేచి నుంచి ఈవినింగ్ దాకా. సో ఇట్లాంటి నవరాత్రులు అప్పుడు కానీ ఏమైనా ఫెస్టివల్స్ ఏమైనా అకేషన్స్ అప్పుడు మాత్రమే మీట్ అవుతాం కదా. సో అట్లా అందరు ఆడిన తర్వాత ఇక్కడ లడ్డు వేలం ఉంటుంది కదా, అది స్టార్ట్ అయింది. మా లడ్డూలు అయితే చాలా కాస్ట్లీ పోయినాయి.
ఈసారి 9 రోజులు అంటే రేపు కూడా వినాయకుడి పూజలు అందుకొని 9 డేస్ 9 రోజులు నవరాత్రులు పూజలు అందుకున్న లడ్డు 11 కిలోలు, 11 కేజెస్.
ఫస్ట్ లడ్డు వేలం పాట జరిగింది, అది 11 కేజెస్ లడ్డు. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది మా బావ, because మేనేజ్మెంట్ అంతా కూడా ఆయనదే అనమాట గణేష్ దగ్గర. సో ఫస్ట్ లడ్డు 11 కేజెస్ అయితే 1,02,000. సో ఆ లడ్డు వేలం పాట జరిగేటప్పుడు కానీ సెకండ్ లడ్డు వేలం పాట జరిగేటప్పుడు కానీ మాకు కనీసం థాట్ లేదు, ఐడియా లేదు మేము లడ్డు కొనాలి అని చెప్పి వేలం పాటలో పార్టిసిపేట్ చేయాలని.
అయితే మన గల్లీకి ఒక హిస్టరీ ఉంది. ఈ గత సంవత్సరం చూస్తున్నాం ఒక 15 సంవత్సరం
సో ఇక్కడ అందరి గురించి ముచ్చట్లు పెట్టుకుంటూ చిల్ అవుతున్నాం లడ్డు వేలం పాట ఎట్లా జరుగుతుంది అని. And here is the second laddu వేలం పాట.
Dattatreya Reddy రెండోసారి, 600 దత్తాత్రేయ రెడ్డి రెండోసారి, 43,600 దత్తాత్రేయ రెడ్డి మూడోసారి.
ఇక ఇదైతే సేమ్ సేమ్ నాకు అనిపిస్తుంది గణపతి బప్ప బిఫోరే బ్లెస్సింగ్స్ ఇస్తున్నారని. Because ప్రతి ఒక్కళ్ళు గణపతికి ఒక కోరిక కోరుకొని లడ్డు తీసుకుంటే అది నెక్స్ట్ ఇయర్ వరకు జరుగుతుందంట. మాకు కోరిక లేదు, ఐడియా లేదు, అట్లా అని కొనాలన్న థాట్ కూడా లేదు. జస్ట్ అట్లా ఒకసారి వేలం పాట అనౌన్స్ చేయగానే సెకండ్ టైంకే లడ్డు మాకు వచ్చేసింది. ఆ రోజున్న హ్యాపీనెస్ నేను చెప్పలేను. కానీ ఇక్కడ గల్లీలో అందరి ముందు ఇట్లా చేస్తుంటే నాకు మస్తు షై అయింది, మస్తు భయం అయింది అనమాట బేసిక్గా. Because మేము లడ్డు తీసుకునే వీడియో కూడా చూసి చాలామంది అదే అడిగారు. అండ్ ఆల్సో నెక్స్ట్ వీడియో ఉంటుంది కదా, దాంట్లో మాకు లడ్డు ఇచ్చిర్రు అనమాట. అండ్ ఇంకొకటి లాటరీ లడ్డు. సో ఇట్లా అన్ని చిట్స్ల నుంచి లాస్ట్ రెండు చిట్లు తీసి దాంట్లో ఒకళ్ళ నేమ్ తీసిర్రు. అట్లా శాన్వి రెడ్డి అని ఒక పాపకు వచ్చింది. అండ్ మేము లడ్డు తీసుకునేది, మా నిమజ్జనము అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తా. అండ్ దాంట్లో కూడా నేను ట్యాంక్ బండికి వెళ్ళడం మిస్ అయినా, బట్ తర్వాత దాన్ని ఎట్లా కవర్ చేసినా కూడా ఉంటుంది. ఇంకా లడ్డు వేలం పాట అయిపోయిన తర్వాత అందరూ ఇట్లా దాండి ఆడిర్రు, ఫుల్ చిల్లరు, because last 2 days కాబట్టి. అండ్ ఇక్కడ వరకు నా వాయిస్ ఇగ్నోర్ చేయండి, because health బాగాలేకున్నా నేను చెప్పినా మీరు విని చూసినందుకు thank you so much. ఇట్లనే నన్ను నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్.